Hi friends, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం అన్న. అన్న, మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందన్న. మీకు ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసానేని రాజా చౌదరి గారు, గన్నవరం, విజయవాడ, కృష్ణా జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలన్న. చూడండి అన్న ఒకసారి. రాజా నగర్ తమ్ముడు పట్టుకున్న గిత్త పేరు వచ్చేసి జూనియర్ అభయంత్ అన్న. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి ఉగ్రతేజ అన్న. ఉగ్రతేజ చూడండి అన్న, గిత్త వచ్చేసి ఉగ్రతేజ అన్న. సీనియర్ విభాగంలో మంచి హెవీ కాంపిటీషన్ గిత్త అన్న. ఈ గిత్త డైరెక్ట్గా సీనియర్ విభాగంలో ప్రదర్శనిస్తుందన్న. ఈ గిత్త వచ్చేసి జూనియర్ అభయంత్ అన్న. చూడన్న, అన్నగారు పట్టుకున్న గిత్త వచ్చేసి జూనియర్ అభయంత్ అన్న. రేపు జరగబోయే మొర్జంపాడు సీనియర్స్ విభాగానికి అయితే రావడం జరిగిందన్న ఈ యొక్క గిత్తలు. చూడన్న, ఉగ్రతేజ యొక్క గిత్త పేరు వచ్చేసి ఎంత పేరుగా ఉందో. జూనియర్ అభయంత్ అన్న. రాజా అన్న గారి తమ్ముడు పట్టుకున్న గిత్త వచ్చేసి జూనియర్ అభయంత్ అన్న. చూడన్న, రాజా అన్న గారు కూడా గిత్తల దగ్గరే ఉన్నారన్న. తన గిత్తల సంరక్షణ దగ్గరుండి చూసుకుంటున్నారు చూడండి అన్నగారు. ఈ యొక్క గిత్తల యజమాని, పశుపోషకులు కాసానేని రాజా చౌదరి గారన్న. చూడండి అన్న, ఎంత చక్కగా చూసుకుంటున్నారో తన యొక్క గిత్తల సంరక్షణ దగ్గరుండి. చూడండి అన్న ఒకసారి. శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసాని రాజా చౌదరి గారు, గన్నవరం, విజయవాడ, కృష్ణా జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలన్న. హెవీ హెవీ కాంపిటీషన్ గిత్తలు. రేపు జరగబోయే మొర్జంపాడు సీనియర్స్ విభాగానికి అయితే రావడం జరిగిందన్న ఈ యొక్క గిత్తలు.
చూడన్నా, జూనియర్ అభయంత ఉగ్రతేజ గిత్తలన్న. ఏ విభాగంలో ఆడకుండానే డైరెక్ట్గా సీనియర్ విభాగంలో ప్రదర్శన అయితే ఇస్తున్నాయన్న. మంచి కాంపిటీషన్ అయితే ఇస్తున్నాయన్న గిత్తలు. రేపు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.